చెప్పాలా? ఇక్కడ ఇన్ని షాపుల వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం రోజు
ఇటు చూడు, ఇటు చూడు, ఎంత ఎక్కడ ఉంది ఇటు చూడు.
అన్నం కుడి చేత్తో తినాలని ఒక్కసారి తల్లిదండ్రులు పిల్లలకి చెప్తారు. ఇంక ప్రతిరోజు అన్నం తినేటప్పుడు చెప్తారా?
చెప్ప చెప్ప
అది కడుక్కోవాలా ఎడం చేత్తో అని చెప్తారు.
చెప్పమ్మ
ప్రతిరోజు చెప్తారా?
పక్కరా.
ఈ విధంగా మేము అన్ని ఎన్ని తేవర్లు ఎన్ని బందోబస్తులు ఇన్ని పెట్టుకొని కూడా వీళ్ళలో మార్పు తీసుకొద్దామని చూస్తుంటే ఇది ఒక్క పోలీసే కాదండి, యూనిఫామ్ లేని ప్రతివాడు పోలీసులాగా అవేర్నెస్ అనేది తీసుకురావాలి. కానీ అన్నీ పోలీసే చేయాలంటే ఏం బాబు ఏంటి చెప్పండి, నెంబర్ లేదు. ఇది మరి బ్రహ్మాండంగా హెల్మెట్ ఉంది, నెంబర్ ప్లేట్ ఉంది, వెనక వేయించుకుంటే అయిపోయాయి కదా. telugu live telugu live licence R C పైన వేయండి. రాజా ఫోటో కొట్టు, నెంబర్ ప్లేట్ ఎవరిదండి ఇది? భాష మంది కాదా? సరే ఇప్పుడు
బాబు ఎవరు మళ్ళీ తీసుకుపోయిన తర్వాత ఇబ్బంది పడతారు చూడు.
ఏం లేదు, ఇప్పుడు మేడం గారు మేము నిర్ణయం తీసుకున్నాము, మీకు ఎంత చెప్పినా కానీ ఎవరు పబ్లిక్లో మార్పు రావట్లేదు కాబట్టి
మా బండి సరే అంట. ఆ ఫ్యాన్ ఆపి పట్టుకుని
మేడం మేడం పిలిపించండి మమ్మల్ని.
ఎందుకలా
పోయారా?
మరి పోయాము
దొబ్బుకొని పోతా.
ఎన్నింటప్పుడు?
టెన్ థర్టీ ఈరోజు మీరు వస్తారని అనుకున్నాము, మీరు రాలేదు.
ఈరోజు నేను నైట్ డ్యూటీ.
సార్ ఏం లేదు, దయచేసి మీరు ఒక లైన్ వేపించేసేయండి సార్. ఇప్పుడు మనం వేస్తాము, ఒక లైన్ వేపిస్తే ఆ లైన్ లోపల ఉంటే పర్వాలేదు, లైన్ బయటకు వస్తే మీరు చలాన్లు కొట్టండి, అది బాగుంటుంది. మనకు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది.
ఇప్పుడు మనకి సెక్యూరిటీ ఉన్నారు కదా,
అవును, పెంచుతున్నాము మార్నింగ్ ఒకటి కూడా
ఇప్పుడు ఒక నలుగురిని పెట్టండి డేలో, ఒకళ్ళు అక్కడ ఉంటారు, ఒకళ్ళు అక్కడ ఉంటారు, ఒకళ్ళు ఆ చివరు ఉంటారు.
సార్.
వన్ వే కాబట్టి అటు నుంచి ఇటు రానియకుండా ఇటు నుంచే పోతారు. మధ్యలో ఈ ఇదంతా ఇక్కడ ఒకళ్ళు చూసుకుంటారు.
వెహికల్ చదువుకునే
ఏ ఇది తీసుకో, నెంబర్ ప్లేట్ లేదు,
ఇడే
ఆన్ చేయి ఆన్ చేయి తెలుస్తుంది. కొత్త బండి అని టీఆర్ రావాలమ్మా.
ఎంత జరిగింది, ఎంత జరిగింది ఇదో
ఎంత తిరిగింది? సరే సార్ తోటే మాట్లాడదు కానీ ఆన్ చేయి. ఎన్ని కిలోమీటర్లు? ఎన్ని వేలు? ఎన్ని వేలు? ఆరు వేల ఐదు వందలు తిరిగింది ఒకటి. ఓకే, నీ డ్రైవింగ్ లైసెన్స్ నీ డ్రైవింగ్ లైసెన్స్ కొత్త బండి కదా, ఇది టీఆర్ మీద ఉంటుంది.
అది చేసేదాకా
నీ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ అవి తీసుకోను. అంగట్లో కొనుక్కో. నేను నీ అంగట్లో నేను బంగారం కొనుక్కోవద్దని చెప్పను. నువ్వు బంగారం కొనుక్కమ్మా, కొనుక్కున్న తర్వాత.
ఏ బాబు పోయి ఆయన చక్కని చూపి పో పో.
వన్ ఫోర్ టూ ఫోర్ ఐదు వేలకు తగ్గినే తక్కువ
బండి ఎవరికి ఫోటోలు కొడుతున్నావా? రెండు వేలు అవుతుంది.
కాదండి. ఇటు గుడి ఉంది కదా, మరి మీరు ఇక్కడ గుడికే మీరే అడ్డం పెట్టేసేట. అదే ఆయన అడిగితే మీదని చెప్తున్నాడు. సరే ఓకే, కొట్టేయండి అప్ప, ఫైన్ కొట్టండి. ఒక్కో దానికి ఐదు వేలు కొట్టండి. మరి తీసుకోండి. ఇప్పుడు మీకు షాప్ ఉంది కదా, పార్కింగ్. మీరు వచ్చిన తర్వాత మీ పిల్లగాన్ని ఉదయం వస్తే సాయంత్రం దాకా కూర్చొని ఉంటారు కదా, బండితోటి పని ఉండదు కదా. మీ పిల్లగాడు డ్రాప్ చేసి ఇంట్లో పెట్టుకుంటే అయిపోయాయి కదా. ఇప్పుడు చూడు, నువ్వు ఉదయం నుంచి ఇప్పటి వరకు కష్టపడితే ఐదు వేలు వస్తే ఎక్కువ నీకు లాభం.
ఊగా బా రెండు వేలు రెండు వేలు
ఒక్కసారి ఫైన్ వేస్తే ఐదు వేలు గవర్నమెంట్కి, నువ్వు అనవసరంగా కొట్టు.
ఇది ఎవరిదే బండి?
ఏం మాట్లాడుకుంటావు? కాదు, ఇది గుడికి పోయేదండి. మీరు ఇప్పుడు అవతల ఉంది ఆ లైన్ నేను అడగట్లా, ఎందుకు అటు టెంపుల్ లేదు, ఇటు టెంపుల్ని మీరు ఇది ఎవరిదో నెంబర్ ప్లేట్ లేదు, నెంబర్ ప్లేట్ లేకపోయేసరికి హర్యానా వచ్చింది. ఎందుకు నువ్వు చట్టాన్నే గౌరవించినప్పుడు ఇప్పుడే ఊడిపోయిందా? సరే, ఈ driving licence, R C, insurance, pollution, ఈ నాలుగు చూపించండి. పాపం ఇప్పుడే ఊడిపోయిందంట. కుక్క తగిలి పిల్లి తగిలి కదా, రెండు ఇంకా రెండు కావాలండి. Okay, driving licence, R C, insurance, pollution.
insurance
రండి, లేచి రండి.
రండి రండి రా బషా
సరే, ఇదంటే ఏదో పిల్లి తగిలింది పాపం ఊడిపోయింది. రండి. చూసావా బంగారం బిజినెస్. మరి నీ బిజినెస్ లాగా నా బిజినెస్ కదా, నా బిజినెస్ కదా ఇది. చట్టాన్ని అది కాదు, చట్టాన్ని నువ్వు ఫాలో కాకుండా నెంబర్ ప్లేట్ లేదు
బషా కదా
ఏపించుకోవాలా? అందుకే ఇప్పుడు వచ్చి ఫైన్ కట్ట అంటున్నాను. రండి, డబ్బులు ఇవ్వండి. పది వందల ముప్పై ఐదు వేసి, లేదు బండి స్టేషన్ మీద వేసేపా ఐదు వేలు వేసి, ఐదు వేల ఐదు వేల వెయ్యి పద వెయ్యి ముప్పై ఐదు.
దగ్గర రండి, మీరు మీరు రండి బాబు, రండి మీరు రండి.
నువ్వెవరండి? ఇతను డబ్బులు ఇస్తాడు తీసుకో. ఇప్పుడైతే వెయ్యి ముప్పై ఐదు. నెంబర్ ప్లేట్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, పొల్యూషన్ లేదు. మూడింటికేస్తే ఐదు వేలు పైన పడుద్ది. ఒక్కదానికే వెయ్యి ముప్పై ఐదు వేస్తున్నా. కట్టి బండి ఇక్కడే వదిలేస్తా. లేదు మాకు బిజినెస్ ముఖ్యం సార్ అంటే బండిని తీసుకుపోతాము. వద్దు, రేపు అనేది వద్దు. రేపటికి నువ్వు ఉంటావో నేనుంటానో తెలీదు, రేపటికి ఎవడు ఉంటామో తెలీదు. కమాన్ కమాన్, ఫస్ట్ అయిపోవాలి, ఫస్ట్ అయిపోవాలి.
రా పక్కరండి, గుడి పక్కన పోదు బాబు, వెళ్ళి బాబా.
ఇవ్వండి ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి. పైన వేస్తారు మా వాళ్ళు. పద బాబు. ఆ బండి ఎవరిది?
రెండు వేల ముప్పై ఐదు వేస్తాడు తీసుకెళ్తున్నావు.
వెళ్ళమ్మా.
నాకేం సార్ వేస్తాడు, మీకేం అర్థం కాలే.
ఈ బండి ఎవరిది? తీయండి తీయండి, తీసి ఆడన పెట్టుకోండి.
రెండు వేల ముప్పై ఐదు వస్తుంది పో.
ముందర నెంబర్ ప్లేట్ ఉంది.
నువ్వేం
ఇదిగో ఇది ఫోటో తీసుకో. దీనికి నెంబర్ ప్లేట్ లేదు, దానికేమో ముందలుంది వెనకలేదు. మీరు కూడా ఫైన్ కట్టుకోండి. స్టేషన్కి అయితే ఆర్టీఓ గారికి రాస్తాము, ఐదు వేలు అయితే. ఇక్కడైతే చెప్పేది తప్ప ఇక్కడైతే వెయ్యి ముప్పై ఐదు. ఏది కావాలా నీకు? వెయ్యి ముప్పై ఐదా ఐదు వేల? చాయిస్ ఎవరు? ఆలోచన లేదు నీకే. ఏనా బీనా? Plan A, plan B. Okay, బండి తీసుకొని స్టేషన్ ఆ రికార్డ్స్ పెట్టుకోవాలి. ఇంట్లో ఉంటే వాట్సాప్లో పెట్టుకోవాలి, బండి కూడా ఇంట్లో పెట్టుకోవాలి. ఓకే, ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ ఒక చోట పెట్టుకోవాలి, ఇద్దరు వరకు ఒక చోట, సిల్వర్ వరకు ఒక చోట. ఎట్లా సిస్టమ్ పెట్టుకున్నావో దీంట్లో ఇప్పుడు చూడు, ఇగో నేనే చూడు, ఒక ఫోల్డర్ పెట్టుకోవాలి. ఎవరు ఆఫీసర్ అడిగినా కానీ ఆ ఫోల్డర్లో driving licence, R C, insurance, pollution అన్నీ అన్నీ వచ్చేస్తాయి. వాటి ఫోల్డర్ పెట్టుకోండి. ఆగురా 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 ఆగురా, నువ్వు పోలేవులే.
పగరా పగ.
నీ వయసు ఎంత? దిగు దిగు, కరెక్ట్గా చెప్పావు. పదహారు సంవత్సరాలు. మరి పదహారు సంవత్సరాలు అయి ఉండి మైనర్ అయి ఉండి బండి తోలకూడదు కదా. సరే, కొంచెమనే బయలుదేరావు, ఇంట్లో డాడీకి చెప్పకుండా డాడీ బండి తీసుకొని బయలుదేరావు. నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, మోరెవరు మైనర్. నువ్వు ఎవరికన్నా గుద్దినా వేరే వాళ్ళు నీకు గుద్దినా అనవసరంగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక్క కాంపన్సేషన్ రాదా? మైనర్ అని మళ్ళీ నువ్వే ముద్దాయి అవుతావా? ఏం చదువుతున్నావు మరి? ఇన్ని తెలిసి మేజర్ అయిన తర్వాత కదా బండి తోలాలి. అసలు మే మైనర్గా తోలకూడదు కదా. ఏం చేస్తారు మీ డాడీ? Engineer department. మీ డాడీని స్టేషన్కి రమ్మను, మేము బండి స్టేషన్కి తీసుకెళ్తున్నాము.
డాడీ
ఓకే, మీ మమ్మీను, మీ ఫ్రెండ్స్ను, మీ బంధువులు, మీ బాబాయో, సరే ఎవరుంటే వాళ్ళని రమ్మను. అబ్బా, నువ్వు ఏది నేను అడిగినా దానికి రివర్స్లో చెప్తున్నావు కదా నీ తరపున. ఓకే, మీ మమ్మీ డాడీ వాళ్ళు లేరు, వేరే చోట ఉన్నారు, అదే వేరే చోట ఉన్నారు. మీ బాబాయి, పిన్ని, మీ బా లేదు చిన్నాన్న పెదనాన్న ఎవరో వాళ్ళు తీసుకొని రా, ఫైన్ వేయకుండానే కౌన్సిలింగ్ ఇచ్చి ఓకే రైట్, ఇక్కడే సరే ఓకే. బండి తాళాలు తీసుకొని బండి కొట్టేసి ఈ నెంబర్ కొట్టు, అతని ఫోటో కొట్టు.
బాబు నిలబడి నిలబడాడు, ఫోటో కొట్టినాక మాట్లాడి దాని
ఏం పేరు నీ పేరు?
Rehan Rehan Rehan
tension పడద్దు.
మేము చూపిస్తాం.
మేము మీ డాడీతో మాట్లాడతలే మేము. నువ్వు నా ఎమ్మరా, నా ఎమ్మరా, నా ఎమ్మరా.
వెయ్యి ముప్పై ఐదు రూపాయలు కట్టండి, పైన వేస్తాను. చాయిస్ ఈ కొద్దిగా పోతాంలే అంటే
వెళ్తాం సార్, అట్లే వెళ్తాం.
Thank you.
పర్లేదు, ఏ రోజు ఒక రోజు అంటే కష్టం అవుతుంది సార్.
అందుకే ఆడ బోర్డులు కూడా పెద్దగా పెట్టిస్తున్నాను.
పెట్టిస్తే చాలా సంతోషం సార్.
ఆయన బోర్డు ఉంది, ఇరిగిపోయింది. వన్ వే కదా, నువ్వు అట్ట రావాలి కదా స్టాప్ అయినా కానీ. బాబు అట్ట తిరిగిరా.
సార్ నెక్స్ట్ టైం ఇప్పటికి పోతాను, నెక్స్ట్ టైం
సరే ఇప్పుడు కట్టద్దు, ఈ ఒక్కసారికి ఫైన్ కట్టుకోండి, వెయ్యి ముప్పై ఐదు రూపాయలు కట్టుకోండి ఈ ఒక్కసారి. ఫోటో తీసుకుంటాను.
ఆర్సీ శాంతనే కదా.
చాయిస్ ఈ ఒక్కసారికి వెయ్యి ముప్పై ఐదు వేస్తా, రేపటి నుంచి పోదు కదా మరి పని ఆ కొద్దిగా కదా,
వద్దు వద్దులేండి సార్, వద్దులేండి. స్ట్రిక్ట్ కంటిన్యూగా ఉంటుంది సార్ ఇట్లానే.
అది మీ పట్టు మీ మీ చేతుల్లోనే ఉంది. లేదంటే అనవసరంగా వెయ్యి ముప్పై ఐదు రూపాయలు కట్టారు. నెంబర్ ఎక్కించుకోండి. చూడండి, కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు, మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నట్టు.
ఏ నంబర్ తీస్తా నేను. Okay okay.
ఇది నెంబర్ ఇరిగిందండి, పైసలు పెట్రోల్ కాబట్టి రేపు నెంబర్ వేసుకోండి. మీరు ట్రిపుల్ సెట్ పోతారు. అవును ఓకే, ఇక్కడ ఇల్లే రామంజీ త్రిపుల్
నా నిదానం, లేడీస్ ఉన్నారు వెనకాల, నిదానం.
మళ్ళీ అడ్వకేట్ అని పెట్టుకున్నావు. ఎవరైనా ఎవరైనా పై ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. త్రిపుల్స్ ప్లస్ ఐదు వేలు వేసి ఐదు వేలు ఫైన్ వేసి.